ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆంగ్ల సంవత్సరాదిలో మరి పన్నెండు రాసులు ఎలా ఉండబోతా ఉన్నాయనే విశేషాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ తులారాశి, చిత్తా మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ సంవత్సరం తులారాశి వందకు వంద మార్కులు వేయాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకి ఇచ్చే ఒకే ఒక అడ్వైజు, ఒకే ఒక నెగిటివ్ పాయింటు, మీ కుటుంబములో సంచలనం నమోదు కాబోతుంది. అంటే మీ కుటుంబం మీడియాకి ఎక్కొచ్చు, పోలీస్ కేసు జరగవచ్చు, కోర్టు కేసు జరగవచ్చు, అతిపెద్ద యాక్సిడెంట్ జరగవచ్చు. ఏదో రకంగా పేపర్కు కానీ మీడియాకు కానీ తులారాశి కుటుంబం ఎక్కే అవకాశం కనిపిస్తూ ఉంది ఈ సంవత్సరము. అది మినహా మిగతా ఎంత అనుకూలంగా ఉండబోతూ ఉంది. విద్యార్థులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, మంచి చదువు అబ్బుతుంది, ఎక్కువగా మార్కులు వస్తాయి, ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది, ప్లేస్మెంట్స్ అనుకూలంగా ఉంటాయి, పర్సంటేజ్ పెరుగుతుంది. మీరు కోరుకున్నటువంటి కళాశాలల్లో, యూనివర్సిటీల్లో మీకు సీట్లు లభిస్తాయి. విదేశాల్లో వీసాలు వెళ్ళాలంటే వీసాలు పడతాయి. విదేశాల్లో ఉండేటువంటి విద్యార్థులకు ఉద్యోగాలు వస్తాయి, వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి, వివాహ యోగ సూచనలు గోచరిస్తూ ఉన్నాయి, సంతాన యోగ సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు పూర్తి యోగదాయకంగా కనిపిస్తూ ఉంది. ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి, పై అధికారుల మన్ననలు పొందుతారు. అలాగే ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి. గత కొద్ది కాలంగా ఏర్పడుతున్నటువంటి మీరు పడుతున్నటువంటి బాధలన్నీ కూడా ఈ సంవత్సరం తొలగిపోతాయి. కుటుంబంలో శుభకార్యాలు నెరవేరుస్తారు. ఇల్లు ఇల్లు కొంటారు లేదా జాగలు కొంటారు. సో తులారాశి వాళ్లకు ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. రైతులకు రెండు పంటలు దిగుబడి రాబడి పెరుగుతుంది. అనుకున్న స్థాయి కంటే ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. ఇంతకుముందు చేసిన అప్పులు తీరుస్తారు. కుటుంబంలో శుభకార్య వాతావరణం నెలకొంటుంది. అలాగే ఇల్లు కానీ భూమి కానీ కొంటారు రైతులు. నెక్స్ట్ రాజకీయ రంగంలో ఉండేవారికి ఈ సంవత్సరం విశేషించి అనుకూలంగా ఉండబోతా ఉంది. చాలా చాలా గుర్తింపు ఉంటుంది, ప్రజలలో మంచి గుర్తింపు ఉంటుంది. మీ తెలివితేటల వల్ల, మీ నిర్ణయాల వల్ల ప్రజలలో మంచి మంచి మన్ననలు పొందుతారు. అలాగే ఈ సంవత్సరం పోటీ చేసేటువంటి రాజకీయ నాయకులకు రాజకీయాల్లో గెలుపు ఉంటుంది లేదా నామినేటెడ్ పదవులు వర్తిస్తాయి. ఖచ్చితంగా ఈ సంవత్సరము కళాకారులకు అలాగే స్పోర్ట్స్కు సంబంధించి క్రీడాకారులకు కూడా విశేషించి అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీరు కోరుకున్నటువంటి కోరికలు తీరుతాయి. At the same time programs వివిధ దేశాల్లో ప్రోగ్రామ్స్ చేస్తారు. ఖచ్చితంగా ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నప్పటికీ నేను చెప్పినటువంటి ఆ ఒక్క పాయింట్ను జాగ్రత్తగా తీసుకోండి. సో నెగిటివ్లు ఏమీ లేవు, అలాగే రెమెడీస్ కూడా అక్కర్లేదు. ఓం నమో వెంకటేశాయ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.